మహమ్మద్ ప్రవక్త గొప్ప జీవితాన్ని స్మరించుకునే రోజు నేడు అని వారి బోధనలు మనల్ని ధర్మం శాంతివైపు నడిపిస్తాయని నవరం కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు షేక్ జలీల్ అన్నారు దైవ ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహీ వాసల్లాం జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని దేశ ప్రజలకు శుభాకాంక్షలు చెబుతూ మంగళగిరి పట్టణంలోని ఐబిఎన్ భవన్ ప్రెస్ క్లబ్లో నవరం కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు షేక్ జలీల్ వేడుకలు నిర్వహించారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కేక్ ను కట్ చేసి మిఠాయిలు పంపిణీ చేశారు అనంతరం షేక్ జలీల్ మాట్లాడారు ఈ కార్యక్రమంలో నవరం కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు సయ్యద్ సైదా ఐటీ ఇన్ఛార్జ్ షేక్ కరీముల్లా ఎస్ ఇన్ఛార్జ్ గుర్రం రామారావు షేక్ మీరా హుసేన్ షేక్ మస్తాన్ వలీ షేక్ గబ్బర్ తదితరులు పాల్గొన్నారు ప్రపంచవ్యాప్తంగా వేడుకలు జరుగుతూ ఉన్నాయి ఆదం హవా నుండి నాటి నుండి పద్నాలుగు వందల నలభై సంవత్సరాల వరకు ఇస్లాంని స్వీకరిస్తూ తన పుట్టినప్పటి నుండి దీన్ దునియా ఆఖిరత్ షరియత్ తరీఖత్ మారిఫత్ హక్కుల మీద నడిచే వ్యక్తి ప్రపంచంలో మహమ్మద్ ప్రవక్త సల్లెల్లా అలై సల్లం గారు ఆయన యొక్క పుట్టుక సామాన్య కుటుంబంలో జన్మించి మక్కాలో జన్మించి మదీనా వెళ్ళి మదీనాలో అక్కడి నుండి మన భారతదేశానికి అబూబకర్ సిద్దిక్ రజియత్ ఉమర్ ఫారిక్ రజియత్ శిష్యులతో కలిసి మన భారతదేశానికి ఖాజా గరీబుల్ నమాజ్ ఖాజా బంజ నమాజ్ ని ఇద్దరిని నియమించారు ఈ భారతదేశానికి ఈ భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ఆనాటి నుండి కుల మతాలు లేవు అందరూ కూడా విగ్రహారాధన చేసేవాడు ఆనాటి నుండి ఈనాటి వరకు ప్రవక్త గారు ఏ విధంగా మరి పెద్దవారు అయ్యారో యుక్త వయసు వచ్చిందో ఆ విధంగా దైవదూత జిబ్రైలీ సలాం ద్వారా ఆయన యొక్క ఆచరించిన గ్రంథమే ఖురాన్ గ్రంథం మరి ఆనాడు యూదులు సౌరత్ జబూర్ మేము అరబ్బీలో ఇంజిల్ బైబిల్ని ఇంజిల్ అని నాలుగు గ్రంథాలని కూడా నాలుగురు ప్రవక్తలు ఈసా సలాం అని మేమంటాము యేసు ప్రభు అని క్రైస్తవ సోదరులు అంటారు వ్యత్యాసం ఏం లేదు నాలుగు గ్రంథాలను కూడా ఆచరించాల్సిందే ప్రతి ముస్లిం అనేది మహమ్మద్ ప్రవక్త సల్లా అల్లిస్వల్లం ఇచ్చిన ఇచ్చిన ఆ వచనాలను ఒక గ్రంథంగా ఏర్పడి శాసనాలను రాజ్యాంగాలను మనమే తయారు చేసుకుంటూ ఇస్లాం ని స్థాపించడం జరిగింది దానికి క్రియ కర్త అంతా మహమ్మద్ ప్రవక్త గారే మరి మహమ్మద్ ప్రవక్త గారికి ఫాతిమా జహరా ఒకతే కూతురు మరి అతని అల్లుడు హజరత్ అలీ గారు అతని మనవుళ్ళు హసన్ హుసేన్ గారు మరి ఎటువంటి కర్బలా మైదానంలో ప్రపంచం కోసం ఇస్లాం కోసం త్యాగాలు చేసి వారు సిద్ధించిన శాసనాలను రాజ్యాంగాలను ఈనాడు ముస్లింలు అవలంబిస్తున్నారంటే అది మహమ్మద్ ప్రవక్త యొక్క జన్మదినం నాడు పద్నాలుగు వందల నవ నలభై సంవత్సరాలు అయింది ఇప్పటికీ మరి మక్కాలో కానీ మదీనాలో కానీ ప్రపంచంలో కానీ గతంలో ఉన్న ప్రవక్తల కంటే ఈ దేశంలో ప్రపంచంలో ఒక లక్ష ఇరవై నాలుగు మంది అంబియాలు ప్రవక్తలు వచ్చినప్పటికీ కూడా మహమ్మద్ ప్రవక్త సల్లా అలై సల్లం చివరి ప్రవక్తగా నామకరణం చెందారు మన దీనిక మన రబ్బుక మన నబీక ఈ మూడు ప్రశ్నలు ఏదైతే సమాధానాన్ని చెప్తారో వాళ్ళు స్వర్గంలోకి వెళ్ళబడతారని మరి విధంగా మున్కిన్ నన్కీర్ ద్వారా వాళ్ళ లెక్కలు లెక్కించబడతాయని హషర్ మైదాన్ లో కూడా మహమ్మద్ ప్రవక్త సల్లి సల్లం చెప్పారు మరి వాటిని అమలు చేయాల్సిన ఈనాడు ముస్లింలు దేశంలో పేదరికం అణగారిన వర్గాల కోసం మహమ్మద్ ప్రవక్త గారు రాజ్యాధికారమే లక్ష్యంగా మరి శాసనాలను రాజ్యాలను తయారు చేసుకోవాలంటే మనం అల్లాకి ఐదు పూటల నమాజు రోజా హద్దు హజ్జు జకా ఇవన్నీ కూడా ప్రవేశపెట్టారు ఈనాడు ఈ దేశంలో ముస్లింలు ప్రపంచంలో ఎక్కడైనా అమలు జరుగుతున్నారా అమలు చేస్తా ఉన్నారా గుర్తుకొచ్చినప్పుడల్లా నమాజ్ చేయటం కాదు మహమ్మద్ ప్రవక్త ఏవైతే ఆచరించారో వాటిని ఆచరించే విధంగా కృషి చేయాలని నేను నవరాజ్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడిగా ఈ ప్రపంచంలో ఉన్న మానవులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఆనాడు మహమ్మద్ ప్రవక్త సల్లాహుఅల సలం తన కుమార్తె ఫాతిమా జహీరా హసేన్ హుసేన్ కర్బలా మైదానంలో ఆనాడు రాజుకు వ్యతిరేకంగా పోరాడి ప్రాణాలను విడిచి ఇస్లాం మతాన్ని స్వీకరించారు ఆనాడు గతంలో విగ్రహారాధన ఉంది లేదంట లేదు కానీ మహమ్మద్ ప్రవక్త గారు ఏ విధంగా పెరుగుతా వచ్చారో ఆ విధంగా ఇస్లాం విస్తరించబడింది అది యొక్క మహమ్మద్ ప్రవక్త యొక్క జిబ్రయిల్ యొక్క దైవ దూతల యొక్క ఆశీసులు ఈ మన భూభాగంలో ఉన్న మానవులందరికీ శాంతి చేకూరాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా మహమ్మద్ ప్రవక్త సల్లెల్లా సల్లా సల్లం ఆచరణతో ఈ ప్రపంచంలో ఇజ్రాయిల్ అనేది దేశంలో గాజాలో కానీ ఎక్కడ కానీ ఆనాడు నుండి నాటి నుండి నేటి వరకు శాంతి సౌభాగ్యాలతో ప్రపంచం వర్ధిల్లాలని మరి ఈనాడు నేను ప్రత్యేక పూజ చేసి పెదవట్లప్పుడు మసీదులో మరి వారి యొక్క దీవెన్లు ఈ సామాన్య భారతదేశ భూభాగంలో ఉన్న మానవులందరికీ కూడా వర్తించాలని చిన్న దువాతో ప్రారంభిస్తున్నాను బిస్మిల్లా ఇర్రహమాన్ ఇర్రహీం الحمد لله رب العالمين الرحمن الرحيم مالك يوم الدين اياك نعبد واياك نستعين اهدنا الصراط المستقيم صراط الذين انعمت عليهم غير المغضوب عليهم على ولا الضالين آمين قل هو الله احد الله الصمد لم يلد ولم يولد ولم يكن له كفوا احد

जो हिंदुस्तान में जो मुसलमान है हिंदू ईसाई, सिख बौद्ध जो लोग हैं उनको जन्नत में पहुंचाने की तो तौफीक अता फरमा नारे तकबीर अल्लाह हु अकबर नारे तकबीर अल्लाह हु